రాయిలోకి దింపేశారు. చాలా దృఢంగా చేస్తున్నారు వర్క్ అయితే. అబ్బా బాబా బాబా బాబా, మామూలుగా లేదు. ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. ఈ ప్రదేశాన్ని మొత్తం మనకి అప్పచెప్పేస్తారనమాట. ఈ ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయండి. Vijayawada దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు చాలా చాలా థ్రిల్లింగ్ అయితే ఫీల్ అవుతారు. ఓన్లీ కేవలం 30 రూపీస్ మాత్రమే. 30 రూపీస్కి సరైన న్యాయం ఇక్కడైతే జరుగుద్ది. హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనం వచ్చేసరికి Mulapadu butterfly park episode 2 అయితే తీస్తున్నాము. మళ్ళీ మేము ముందుకు ఎందుకు వచ్చారంటే ఇప్పుడు వచ్చేసరికి Zip line అయితే ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది. మూలపాడు అనేది ఇంకా రానున్న రోజుల్లో చాలా మందికి అయితే ఇది ఆనందాన్ని ఇవ్వబోతుంది. చిన్న పల్లెటూరే కానీ చాలా అయితే ఉంది మనం అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి. లోనికి వెళ్ళి అయితే మనం ఎక్స్ప్లోర్ చేద్దండి. చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడటానికి అయితే. మనం లోనకైతే వెళ్ళేసి Zip line ఎలా స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేస్తున్నారు, ఆ కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరుగుతుంది అయితే మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోద్ది వీడియో అయితే. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Mulapadu butterfly park episode 1 అనేది 12,000 మంది చిల్లర అయితే చూశారు. ఇది కూడా చూడండి, చాలా మీకు అంటే Zip line అన్నీ స్టార్ట్ చేస్తున్నారు కదా, కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. అలాగే ఒకసారి వ్యూ అన్నా చూపించన్నా ఎలా ఉంటుంది అనేది. ఎక్కువ మంది అయితే దీన్ని విజిట్ చేస్తున్నారు చాలామంది. మీరైతే ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయండి. Vijayawada దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు చాలా చాలా థ్రిల్లింగ్ అయితే ఫీల్ అవుతారు. ఓన్లీ కేవలం 30 రూపీస్ మాత్రమే. 30 రూపీస్కి సరైన న్యాయం ఇక్కడైతే జరుగుద్ది. మీరైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. లోన వచ్చేసరికి హిల్ ఏరియా కూడా ఉంది, ట్రెక్కింగ్ ఏరియా కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంతకుముందు అయితే ట్రెక్కింగ్ ఏరియా ఎక్స్ప్లోర్ చేయలేదు. అక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నారు, అది కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఈ వీడియోలో వచ్చేసరికి మీకు Trekking view point అలాగే మనకి Zip line అయితే స్టార్ట్ అవబోతుంది కదా, ఆ Zip line ఈ రెండు కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. Thank you.
ఇప్పుడే మోటార్స్ అయితే ఆన్ చేశారు చూడండి. ఆ వాటర్ అలా ఫ్లో అవుకుంటూ కిందకి పడుతుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలాగే పార్కింగ్ ఏరియా లోనకైతే ఎంటర్ అయ్యాను. పార్కింగ్ ఏరియా కూడా కొంచెం డెవలప్ చేశారు, ఇంతకుముందు ఇంత అయితే లేదు. మీరు ఓల్డ్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మనం ట్రెక్కింగ్ పాత్ వ్యూలో అయితే ఉన్నాము. వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం అయితే లోనకి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇంతకుముందు మీకు పార్క్ అయితే చూపించాను మొత్తం. ఇప్పుడు వచ్చేసరికి Trekking view point అలాగే Zip line అయితే చూపించడానికి రెడీ అయ్యాను. చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం ముందుకైతే వెళ్దాము, ఎలా ఉంటుంది ఏంటనేది వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే చివరిలో Zip line కూడా చూపిస్తాను. చూడండి ఎలా ఉందో, మొత్తం గుబురు గుబురుగా ఉంది వెళ్ళే మార్గం అయితే. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ట్రెక్కింగ్ చేసేవాళ్ళు, అడ్వెంచర్స్ అలాంటివి చేసేవాళ్ళు అయితే చాలా తక్కువ బడ్జెట్లోనే ఓన్లీ 30 రూపీస్ మాత్రమే.
ఈ ప్రదేశాన్ని మొత్తం మనకి అప్పచెప్పేస్తారనమాట. ఎటు చూసినా అడ్వెంచర్స్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని ఫ్రెండ్స్తో కనుక వచ్చినట్లయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే హామీ ఇస్తున్నాను, కంపల్సరీ మీరైతే ఎంజాయ్ చేస్తారు ఇలాంటి వ్యూ పాయింట్స్ దగ్గర. ఇంకా మనం ముందుకైతే వెళ్ళిపోదాం, ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. మొత్తం చుట్టూరు చెట్లే, పాములు అలాంటివి ఉంటాయని భయపడ్డం కానీ ఎక్కడ మనకి ఏం లేదు. ఎందుకంటే నడిచే దావ మొత్తం చూస్తారు కదా, చాలా నీట్గా ప్లాన్ చేశారు. పక్కన ఇవన్నీ శుభ్రం చేయాలంటే చాలా ఖర్చు అయితే అవుద్ది. మనం నడవటానికి అనుకూలంగా అయితే మనకి ఇచ్చారనమాట. మనం Trekking view point అయితే దాటి ముందుకు వచ్చాము. ఇక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రజెంట్ టైం వచ్చేసరికి 1 మాత్రం అవుతుంది. ఆ స్నో చూస్తున్నారు కదా ఎలా పడుతుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అదంతా. ఫ్యూచర్లో మూలపాడు పార్క్ అనేది చాలామంది విజిట్ చేస్తారు. అలాగే ఇప్పుడు కూడా ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతుంది. చూడండి ఎలా ఉందో లొకేషన్ అంతా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా కొన్ని మనం కొంచెం ముందుకు వెళ్ళేసి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. చూడండి ఎలా ఉందో వ్యూ పాయింట్, మామూలుగా లేదు. వర్షం నీరు అనుకుంటా, వాగులాగేదో కనిపిస్తుంది. లొకేషన్ అయితే మామూలుగా లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ట్రెక్కింగ్ మార్గం అనమాట. ఇలా రాళ్ళు చూసారు కదా ఎలా ఉన్నాయో. అది లోనకి వెళ్ళిన తర్వాత కొంచెం చూసుకొని వెళ్ళాలి, మొత్తం గుబురు గుబురుగా ఉంది. ఇలాంటి ట్రెక్కింగ్స్ చేసేటప్పుడు మనకున్న స్ట్రెస్ ఫీలింగ్స్, అలాగే మనం జాబ్లో పడతాం కదా, అలాంటి బాధలు అవన్నీ పోతాయి అన్నమాట. ఎటు సైడ్ వెళ్ళాలంటావు? ఇటు అనుకుంటా పాతు, ఇటు సైడ్ ఎక్కువ మంది నడిచినట్టుగా ఉంది. ఇలాంటి ప్లేస్లు వచ్చేసరికి మనకి 2 వేస్ చూపిస్తున్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇటు సైడు ఒక పాత్ ఉంది, అలాగే ఇటు సైడ్ కూడా ఒక పాత్ ఉంది. చూస్తున్నారు కదా పాతు. మనం ఇటైతే వెళ్తున్నాం, ఎందుకంటే ఇది ఎక్కువ మంది నడిచినట్టుగా ఉంది. గడ్డి అవన్నీ మలవలేదు కదా, ఎక్కువ మంది నడిచినట్టుగా ఉంది కాబట్టి ఈ వేలో అయితే మనం వెళ్దాం. కొంచెం చీకటిగా ఉంది, చూసుకొని వెళ్ళిపోవటం జాగ్రత్తగా.
ట్రెక్కింగ్ పాయింట్ ఆల్మోస్ట్ ఎండ్ వరకు అయితే మనం వచ్చాము. చూడండి ఎలా ఉందో లొకేషన్, స్టన్నింగ్ లొకేషను. చూస్తున్నారు కదా, ఆయాసం అయితే మామూలుగా రావట్లేదు. మీకు ఈ లొకేషన్ చూపించడానికే నేనైతే వచ్చాను. అబ్బా బాబా బాబా బాబా, మామూలుగా లేదు. అక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ చెట్లు. లొకేషన్ అయితే ఆసంగా ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్దాం. ఇంకా కొంచెం ముందుకెళ్ళేసి లొకేషన్ ఎలా ఉంది ఏంటనేది మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, ఇక్కడ వరకైతే ఎండ్ పాయింట్ అనమాట. ఇదంతా మీకు లొకేషన్ చూపించడానికే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. ఈ లొకేషన్ చూపించడానికి వచ్చాను. చూడండి ఎలా ఉందో లొకేషను. ఇది ఒక వింత ప్రపంచంలాగా ఉంది. అక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. పక్షులు వాలినాయి అక్కడ. అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కొంగలు, పక్షులు అవన్నీ ఉన్నాయి. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే 180 డిగ్రీస్లో ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇటు నుంచే మనం వచ్చింది, ఇక్కడ నుంచి రౌండ్ కొడతాను చూడండి ఒకసారి. మామూలుగా లేదు, ఆసమ్ ఫీలింగ్. ఇలాంటి ప్లేసులు కంపల్సరీ మనం ఎక్స్ప్లోర్ చేయాలి. మైండ్ రిలాక్సేషన్ అవుద్ది. అలాగే ప్రశాంతమైన వాతావరణంలో సేద తీరుతుంటే ఆ కిక్కే వేరు. ఇవంతా కొండలు అన్నమాట ఇవన్నీ. చూడండి దిగేటప్పుడు ఎలా ఉందో. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే దిగాలి. మనకి ఎంత ఎంజాయ్మెంట్ అయితే వస్తుందో, ఎలాంటివి చూసుకోకుండా వస్తే అన్ని పరిణామాలు కూడా మనకు ఎదురవుతాయి. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వెళ్ళాలి. బటర్ఫ్లై చూడండి చాలా బాగా పెట్టారు. ఫొటోస్ దిగడానికి అయితే మంచి లొకేషను. అలాగే ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చూడండి ఎలా ఉందనేది. ఇంతకుముందు అయితే మనం తీయలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. అలాగే మనం పైకి కూడా చూద్దండి. ఒకవేళ పాత వీడియో చూడనట్లయితే ఆ వీడియోను కూడా చూడండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. పైకి ఎక్కి వ్యూ పాయింట్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. మీరైతే చూడండి, వ్యూ పాయింట్ అయితే బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఉన్నారు, ఆ పిల్లల్ని కూడా మీకు చూపిస్తాను. అంటే చిన్న క్లిప్ అక్కడ టీచర్స్ కూడా ఉన్నారు, మరి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చిన్న జస్ట్ ఒక క్లిప్ అయితే తీసుకొని అందులో అయితే ఇస్తాను. చూడండి వ్యూ ఎలా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ పాయింట్ అయితే. స్కూల్ బస్సెస్ అవన్నీ ఉన్నాయి కదా. అలాగే అక్కడ నెమలి కూడా ఉంది, చూస్తున్నారో లేదో మీరు. అలాగే అక్కడ చూడండి గార్డెన్ పార్టీ లాగా చేసుకుంటున్నారు పిల్లలు. అక్కడ చూస్తున్నారు కదా, మొత్తం టీచర్స్ వాళ్ళంతా ఉన్నారు. చిన్న క్లిప్ ఒకటి ఇస్తాను చూడండి. పిక్నిక్ హాల్గా బాగుంటుంది చిన్నపిల్లల్ని ఇలా తీసుకొని రావడం. ఇంతకుముందు చెప్పలేదు, ఇది వచ్చేసరికి సైక్లింగ్ ట్రాకు. ఈ లోన చూస్తున్నారు కదా, ఇది ఇందులో మొత్తం సైక్లింగ్ అయితే చేయొచ్చు ఇక్కడ ప్రశాంతంగా. అలాగే కూర్చోటానికి బెంచెస్ కూడా నీట్గా గ్రీనరీగా ఇచ్చారు.
అటు సైడ్ దారి కనిపిస్తుంది కదా, అదంతా వచ్చేసరికి హిల్ వ్యూ పాయింట్ అనమాట. మనం కొండపైకి ఎక్కేసరికి హిల్ వ్యూ పాయింట్ మొత్తం చూసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
చూస్తున్నారు కదా, Zip line పనులు అయితే ప్రారంభమైనాయి. Zip line అయితే స్టార్ట్ చేస్తున్నారు ఫ్యూచర్లో. అవన్నీ జిప్ లైన్కి సంబంధించిన పార్ట్స్ అనమాట. ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ పైకి అయితే మనం వెళ్ళాలి. వెళ్ళేసి Zip line ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం చూద్దండి. నెక్స్ట్ బెస్ట్ ఏరియాకి అయితే మారుద్ది Vijayawada దగ్గరలో ఉన్న వాళ్ళకి. Zip line అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు మనం వచ్చేసరికి గుంటూరు దగ్గరలో ఉన్న పేరేచర్ల నగరవనం పార్క్ అయితే చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మనం మూలపాడు, Vijayawada దగ్గరలో ఉన్న మూలపాడు అయితే చూస్తున్నాం. పైకి అయితే వెళ్ళండి, ఎలా ఉంది ఏంటనేది మొత్తం చూద్దండి. కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. పైకి వెళ్ళేసి మనం మొత్తం చూసేద్దాం. ఇంకా ఇప్పుడే మొత్తం స్టార్ట్ చేస్తున్నారు అనమాట. మనం పైకి అయితే వెళ్ళేసి ఎలా ఉంది ఏంటనేది మొత్తం మనం చూపిస్తాను చూడండి. నెక్స్ట్ టైము వచ్చే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్ది. ఇంకొక ఫ్యూ డేస్లో అయితే ఇది ఓపెన్ కాబోతుంది.
ఇక్కడ నుంచి కొండపైకి ఎక్కడం వల్ల బాగా ఆయాసం అయితే వచ్చి వాయిస్ అయితే మారింది, కొంచెం సౌండ్ అయితే వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి.
చాలా చాలా కష్టంగా ఉంది.
Thank you.
ఎంత కష్టం అయినా ఇష్టంగా అయితే ఎక్కుతాను. ఇలాంటి నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలామందికి ఉంటుంది ఇలా ఇంట్రెస్టింగ్గా, కానీ కొంతమంది జాబ్ పర్పసెస్ అవన్నీ ఉండటం వల్ల రాలేకపోతారు. కొండపైకి అయితే వచ్చాము. ఇదంతా ఎలక్ట్రికల్కి సంబంధించింది అనుకుంటా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంతమంది పెట్టుకుంటారు కదా మూఢనమ్మకాలకి సంబంధించి. మూఢనమ్మకాలని నేను అనలే, కానీ ఎవరిష్టం వాళ్ళది. అలాగే వీళ్ళు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళ ఆశలు నెరవేరాలని నేను కూడా ఒకటైతే పెడుతున్నాను. అలాగే నా ఆశలు కూడా నెరవేరాలని, వాళ్ళ ఆశలు నెరవేరాలి ప్లస్ నాది కూడా నెరవేరాలని పెడుతున్నాను. జిప్ లైన్ వ్యూ పాయింట్ దగ్గర అయితే మనం ఉన్నాం. పైకి వెళ్ళండి, స్ట్రైట్గా లేకుండా కొండ మార్గంలో అయితే ఉంది ఇది. చూస్తున్నారు కదా, ఈ వెల్డింగ్ సామాను అంతా సామాగ్రి ఉంది. అన్ని పార్ట్స్ అన్నీ కట్ చేసేసి నీట్గా చేస్తున్నారు అనమాట. చాలా దృఢంగా తయారు చేస్తున్నారు. ఇవి చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ డైరెక్ట్గా రాయిలోకే ఇచ్చేసారు. చాలా దృఢంగా అయితే ఉంటుంది. మనం పైకి అయితే వెళ్ళండి. జిప్ లైన్ వ్యూ పాయింట్ దగ్గర అయితే మనం ఉన్నాము. చూడండి, ఇప్పుడే కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. తర్వాత ఇవన్నీ ఓకే అయిన తర్వాత నేను కూడా వచ్చి ఒకసారి అయితే వీడియో తీస్తాను, జస్ట్ షార్ట్ వీడియో అయితే. ఇప్పుడైతే చూడండి, అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫస్ట్లో మనం బోర్డ్స్ చూపిస్తున్నాం కదా, ఆ బోర్డ్స్ వాటి మీద అయితే పరిచేస్తారనమాట. చూడండి మొత్తం సామాగ్రి. ఇంకా టైం అయితే పట్టుద్ది ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేసేసరికి. దగ్గరలో మనకి ఇలాంటి జిప్ లైన్ ఉండటం కూడా బెస్ట్, ఎందుకంటే ఇంతకుముందు గుంటూరు అటు సైడే ఉంది, Vijayawada దగ్గరలో అయితే లేదు. Vijayawada దగ్గరలో అయితే మనకి ఇదే. చూడండి, మొత్తం రెడీ చేస్తున్నారు అనమాట. ఉన్నాయి కదా అవన్నీ డైమెన్షన్స్ అవన్నీ తీసుకొని వాటితో చేస్తున్నారు. అదంతా చూస్తున్నారు కదా, రాయిలోకి దింపేశారు. చాలా దృఢంగా చేస్తున్నారు వర్క్ అయితే, గట్టితనంగా. స్టార్టింగ్ ఏదో తెలీదు, ఇక్కడ నుంచి అదిగోండి చూడండి అక్కడికైతే ఉంటుంది. మేబీ ఇటు నుంచి అటు ఇస్తారా అటు నుంచి ఇటు ఇస్తారా అనేది అయితే తెలీదు. రెండు ఉన్నాయి, ఒకటేమో ఇక్కడ ఉంది, ఇంకొక వ్యూ పాయింట్ అయితే అక్కడ ఉంది. అంటే దీనికి దానికి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదేమో ఈ పాయింట్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఈ పాయింట్. ఇక్కడ మొత్తం అవన్నీ చేసేస్తున్నారు. అలాగే ఇవన్నీ వచ్చేసరికేమో సెకండ్ పాయింట్ ఇది వచ్చేసరికి. అక్కడ మీకు ఇందాల మీకు చూపించాను కదా, కన్స్ట్రక్షన్స్ వర్క్ అయితే సాగుతుంది అనమాట. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో. ఒకవేళ పేరు తెలిస్తే మట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆకులు కనిపిస్తున్నాయి కదా క్లియర్గా, ఇంకా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎవరికన్నా తెలిసి ఉంటే. చెట్టు మొదలు భాగం కూడా చూపిస్తాను, చాలా పెద్దగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.